Kubera విషయంలో నాగార్జునని పిచ్చి బూతులు తిట్టిన అక్కినేని ఫ్యాన్స్. నిన్నటి తరం హీరోలలో టాప్ త్రీ లిస్టుతో చూస్తే అందులో అక్కినేని నాగార్జున పేరు ఖచ్చితంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన తీసిన కల్ట్ క్లాసిక్ సినిమాలను అంత తేలికగా ఎవరూ మర్చిపోలేరు. ఒకానొక దశలో యూత్ ఆడియన్స్లో మెగాస్టార్ చిరంజీవి తరువాత అంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ నాగార్జునకి మాత్రమే వచ్చింది. ఆరు పదుల వయసు దాటినా ఇప్పటికీ కుర్రాడిలా కనిపిస్తూ ఎవర్ గ్రీన్ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు నాగార్జున గారు. ఇలాంటి స్టార్ హీరోకి ఇప్పుడు మార్కెట్లో అనుకున్నంత క్రేజ్ లేదు. వరుస ఫ్లాప్ కారణంగా కాస్త క్రేజ్ తగ్గిపోయింది. కానీ ఒక మంచి డైరెక్టర్తో సినిమా తీసి మళ్ళీ భారీ కంబ్యాక్ ఇచ్చే సత్తా అక్కినేని నాగార్జునలో ఉంది. కానీ ఆయన ఆ వైపు ప్రయత్నం చేయడం లేదు అని అభిమానులలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మెల్లగా ఆయన హీరో రోల్స్కి దూరంగా జరుగుతూ క్యారెక్టర్ రోల్స్పై దృష్టి పెట్టడం అభిమానులకు అసలు నచ్చడం లేదు. నేడు ఆయన కీలక పాత్ర పోషించిన కుబేర చిత్రం విడుదలైంది. విడుదలకు ముందు వరకు కూడా ధనుష్తో సమానంగా నాగార్జునకి కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చి ఉంటారని అనుకున్నారు. కానీ అది జరగలేదు. ప్రారంభం పదిహేను నిమిషాలు ఆయన క్యారెక్టర్ చాలా బాగా ఉన్నది కానీ ఆ తరువాత మాత్రం ఎలాంటి ప్రభావం చూపించలేకపోయింది. అసలు నటనకు స్కోప్ ఆయనకు దక్కలేదు. కేవలం ఒక్క ప్రీ క్లైమాక్స్లో మాత్రమే కాస్త స్కోప్ దొరికింది. ఈ చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరికి అనిపించేది ఒకటే, అసలు నాగార్జున ఇలాంటి క్యారెక్టర్స్ ఎలా ఒప్పుకుంటున్నారు? ఆయన అభిమానులు ఫీల్ అవుతారని ఇసుమంత కూడా ఆలోచించలేదా అని అనుకుంటున్నారు విశ్లేషకులు.